సాగర్ విహార ప్రపంచానికి విశాఖ మరోసారి స్వాగతం పలుకుతుంది. సముద్ర జలాల్లో విలాసవంతమైన నౌక Cordelia Cruise నౌక మరోసారి విశాఖ వచ్చింది. ఇది చెన్నై నుండి vishakapatnam, vishakapatnam నుండి పుదుచ్చేరి, పుదుచ్చేరి నుండి మళ్ళీ చెన్నైల మధ్య ఈ ఒక నౌక నడపనున్నారు. ఇది జూలై రెండు, అదేవిధంగా తొమ్మిదవ తేదీ ఇంకా పదహారవ తేదీల్లో మూడు ట్రిప్పులు చెప్పిన విశాఖ వచ్చే విధంగా దీన్ని ట్రిప్పులు నడపనున్నారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో ఇదే సంస్థ విశాఖ నుంచి క్రూయిజ్ నౌకను నడిపింది. ఈ నౌకలో విహరించేందుకు విశాఖ ప్రజలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల పర్యాటకులు పోటీ పడ్డారు. దీంతో ఎనభై ఐదు శాతం మేర ఆక్యుపెన్సీతో ఆ ఏడాది సెప్టెంబర్ వరకు నడిచింది. అయితే మధ్యలో కొన్ని కారణాలతో మళ్ళీ దీన్ని నిలిపివేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఏడాది ఇది ఇది మొదటిసారి ఇప్పుడు ఇది విశాఖ రావడం. విశాఖ పోర్టులో కొత్తగా నిర్మించిన ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ నుంచి ఈ విహార నౌక రాకపోకలు సాగించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆన్లైన్లో కూడా టికెట్ టికెట్ల విక్రయాలు కూడా ఇప్పటికే అమ్మడం కూడా ప్రారంభించారు. ఈ విహారయాత్ర ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రదేశం ఏదైతే ఈ ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ నూతనంగా నిర్మించారో మన vishakapatnam పోర్ట్ పరిసర ప్రాంతాల్లోని. ఇప్పుడు ఆ టెర్మినల్ వద్ద దీన్ని ఇక్కడ నిలి నిలిపి ఉంచారు. సెవెన్ స్టార్ హోటల్కి మించి విలాసవంతమైన నౌక ఇది. బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఇరవై నాలుగు గంటలు కూడా లోపల వినోద కార్యక్రమాలు, ఇంకా విభిన్నమైన వంటకాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆరోగ్యానికి జిమ్, ఇంకా ఫిట్నెస్ సెంటర్ల సౌకర్యం, ఇంకా స్విమ్మింగ్ పూల్స్, జలకాలాటలు ఆడేందుకు కొన్ని గేమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే రాక్ క్లైంబింగ్ విన్యాసాలు కూడా దీంట్లో పొందుపరిచారు. ఇంకా డ్యాన్స్ షోలు, అబ్బురపరిచే మ్యూజిక్ ప్రదర్శనలు, ఇంకా సినిమా థియేటర్, ఇలా ఎటువంటి ఒత్తిడి లేకుండా, సమయం తెలియకుండా twenty four by seven enjoy చేసే లగ్జరీ విహార యాత్ర అని చెప్పొచ్చు. ఈ షిప్ మాత్రం నిజంగా ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది ఇందులో ప్రయాణించే వారికి. జూన్ ముప్పైన చెన్నైలో బయలుదేరిన ఈ క్రూయిజ్ నౌక జూలై రెండవ తేదీ ఈరోజు ఉదయం విశాఖకు వచ్చింది. తిరిగి ఇదే రోజు సాయంత్రం ఈరోజు బయలుదేరి వెళ్ళబోతుంది. ఇది పుదుచ్చేరికి చేరుకుంటుంది. మళ్ళీ అదే రోజు అక్కడ నుంచి బయలుదేరి ఐదవ తేదీన చెన్నై వెళ్తుంది. ఒక ట్రిప్ పూర్తవుతుంది. ఆ తర్వాత జూలై ఏడున చెన్నైలో మరో ట్రిప్ ప్రారంభమై తొమ్మిదవ తేదీన విశాఖ ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది.
చెన్నైలో మరో ట్రిప్ ప్రారంభమై తొమ్మిదో తేదీన విశాఖకు చేరుకుని మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి పన్నెండో తేదీన చెన్నైలో ఈ యొక్క ట్రిప్ ముగించడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం ఇక దీనికి ట్రిప్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇంకా సదుపాయాల గురించి చూసుకుంటే మాత్రం కార్డేలియా ఎంప్రెస్ క్రూయిజ్ నౌక ఆధునిక హంగులతో రూపుదిద్దుకుంది. మొత్తం పదకొండు అంతస్తులతో ఉండే ఈ క్రూయిజ్ మొదటి ఫ్లోర్లో ఇంజిన్, రెండో ఫ్లోర్లో కార్గో ఉంటుంది. మూడో ఫ్లోర్ నుంచి ప్యాసింజర్ లాంజ్ మొదలవుతుంది. అక్కడి నుంచి ఎలివేటర్ ద్వారా పదో అంతస్తు వరకు చేరుకోవచ్చు. పదో ఫ్లోర్లో డెక్ లాంటి పెద్ద టెర్రస్ ఉంటుంది. పదకొండో అంతస్తులో ఉండే ప్రత్యేక సెటప్ ద్వారా సూర్యోదయం, సూర్యాస్తమయాలను కూడా వీక్షించడం మధురానుభూతిని కలిగిస్తుంది. లగ్జరీ సూట్ అంటే ఎనిమిదో ఫ్లోర్లో ఉంది. దాని మిగిలిన అన్ని రకాల రూమ్స్ దాదాపుగా అన్ని ఫ్లోర్లోనే ఉంటాయి. ఫుడ్ కోర్ట్లు, మూడు స్పెషాలిటీ రెస్టారెంట్లు, ఐదు బార్లు, స్పా, సెలూన్ అందుబాటులో కూడా ఉన్నాయి. చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఫన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పిల్లలు ఆడుకోవడానికి ప్రత్యేకంగా ఈ నౌకలో కార్డేలియా కిడ్స్ అకాడమీ పేరుతో విశాల ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. Gym, fitness centre, swimming pool, casino, డ్యాన్సులు, కామెడీ, మ్యూజిక్ షోల కోసం ఆడిటోరియం, కొత్త సినిమాలను వీక్షించడానికి థియేటర్, ఇంకా నైట్ క్లబ్, ఇరవై నాలుగు గంటల సూపర్ మార్కెట్, లైబ్రరీ, ఇలా క్షణం కూడా బోర్ కొట్టకుండా అనేక సదుపాయాలు, సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఈ షిప్ గురించి చెప్పాలనుకుంటే మాత్రం అసలు నిజంగా సెవెన్ స్టార్ హోటల్కి మించిన మంచిగా చెప్పొచ్చు. ఎందుకంటే పదకొండు అంతస్తుల్లోని అనేక ఎంటర్టైన్మెంట్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు విజయమోహన్ అండి, President of the Tours and Travels Association of Andhra Pradesh. Ship ఏంటంటే ఇది- ఇది ఒక seven hundred and ninety six cabins ఒక షిప్ అండి. మనకి inside state rooms of four hundred ఉంటాయి, త్రీ హండ్రెడ్ ఏమో విత్ విండోస్ ఉంటాయి, సిక్స్టీ త్రీ బాల్కనీ క్లాస్ ఉంటాయి, ఫైవ్ స్వీట్స్, ఒక చైర్మన్ స్వీట్ అండి. ఆ, ఇది షిప్ లోపల మనం వెళ్తే జనరల్గా బిగ్గెస్ట్ ఎంటర్టైన్మెంట్ అనేది క్యాసినో అండి. Then మనకి సిక్స్ బార్స్ ఉన్నాయి, టూ లాంజెస్ ఉన్నాయి, అండ్ మనకి త్రీ రెస్టారెంట్స్, రెండేమో బఫే రెగ్యులర్ నడుస్తూ ఉంటుంది, అండ్ ఒకటి స్పెషాలిటీ రెస్టారెంట్. అంటే జైన్స్ ఉన్నారనుకోండి, జైన్ మీల్ వాళ్ళు అక్కడికి వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. సో అలాంటి స్పెషాలిటీ రెస్టారెంట్ ఉంది. ఎంటర్టైన్మెంట్ పైన పూల్ ఉంది, చిల్డ్రన్ కిడ్స్ పూల్ ఉంది. కింద మనకి డెక్లో వచ్చేపట్టు seven hundred and eighty eighty sorry eight hundred and sixty eight passengers పట్టే ఒక థియేటర్ ఉందండి. రెండు షోలు జరుగుతాయి ఇవాళ, రేపు రెండు షోలు అవుతాయి. సో ఈ క్రూజ్ మీద ఎంతమంది పదిహేడు పదిహేడు వందల మంది వెళ్ళొచ్చు. వాళ్ళందరూ ఈ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు రెండు షోలు. అలాగే టీటీ, బిలియర్డ్స్, చిల్డ్రన్ గేమ్స్ ఉన్నాయి, ఒక షాపింగ్ ఆర్కేడ్ ఉంటుంది, బిహైండ్ రాక్ క్లైంబింగ్ ఉంది. సో అన్ని రకాలు కిడ్స్కి ఎంటర్టైన్మెంటు, ఫుడ్డు. సో కొంతమందికి క్యాసినోకి వస్తారు, దీంట్లో ఒక twenty to thirty percent casino players దీన్ని ఒక ఫెసిలిటీ వాడాలనుకుంటారు. కొంతమంది కిడ్స్ కిడ్ గేమ్స్ ఆడుకుంటా, ప్లస్ వాళ్ళకి ఏంటంటే ఒక స్పెషాలిటీ నైట్ లెవెన్ అవగానే only for kids kid menu తీసుకొస్తారండి. అంటే పిజ్జాస్, బర్గర్స్, సో కిడ్స్ ఆడి చూస్తూ ఉంటారు, ఎంటర్టైన్మెంట్. సో ఏ రకంగా అయినా ఈ క్రూజ్లో ప్రతి వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఒక ఆనందం పొందటానికి అయితే ఉందండి షిప్.
సార్, ఇలా ఈ క్రూజ్
ఇప్పుడు ప్రస్తుతానికి మనకి త్రీ వాయేజ్ వస్తుందండి. ఇప్పుడు ఈ ఈ మళ్ళీ సెవెంత్కి మనకి ఇక్కడికి అక్కడ బయలుదేరి మన నైన్త్కి వస్తుంది. మళ్ళీ ఫోర్టీన్త్ బయలుదేరి మనకి మళ్ళీ సిక్స్టీన్త్ ఇక్కడికి వస్తుంది. సిక్స్టీన్త్ వెనక్కి వెళ్ళిపోతుంది. అంటే ఈ క్రూజ్ని ఈ ఈస్ట్ కోస్ట్లో పెట్టడానికి వాళ్ళు కార్డీలియా వాళ్ళు ఆ ఒక ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి వెస్ట్ కోస్ట్లో ఇంకా పెద్ద బిగర్ వెసల్ ఒకటి వస్తుందండి. అది లెవెన్ హండ్రెడ్ క్యాబిన్స్, ఇది ఎయిట్ హండ్రెడ్ క్యాబిన్స్. సో అది అక్కడ పర్మనెంట్గా పెట్టి ఈ షిప్ని అక్కడ పర్మనెంట్గా పెట్టాలని వాళ్ళు ఒక ఆలోచనలో ఉన్నారండి ప్రస్తుతం.
మొత్తం ఇప్పుడు ఇది ఉన్నటువంటి ఈ ప్రదేశం అంతా కూడా పోర్ట్ ఏరియాలో ఉంది. ఇది ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ పోర్ట్ చాలా అత్యాధునికంగా హంగులతో దీన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మార్గం ఏదైతే ఉందో పోర్టు నుంచి మళ్ళీ సముద్ర జలాల్లోకి వెళ్ళే మార్గం ఇది. ఈ మార్గం గుండా ఇప్పుడు చూసాక మన యుద్ధ నౌక కూడా అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. అంటే పోర్టులో కొన్ని మరమ్మతులు రీత్యా ఈ లోపలికి వస్తాయి. ఇక్కడ లోపల కొన్ని టెర్మినల్స్ పార్కింగ్ చేసుకుని ఇక్కడ పనులు ముగించుకుని మళ్ళీ తిరిగి ఇదే మార్గం గుండా మొత్తం సముద్ర జలాల కంటే అంతర్జాతీయ సముద్రంలోకి మొత్తం ఈ వెళ్ళడం జరుగుతుంది. ఈ పక్కనే ఇక్కడ పోర్ట్ ఏరియాలోని ఈ యొక్క ఇంటర్నేషనల్ క్రూయిజ్ టెర్మినల్ నిర్మించడం జరిగింది. గత సంవత్సరం ఆల్రెడీ ఈ యొక్క ఏదైతే ఉంది Cordelia Cruise ప్రారంభించినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి మరోసారి దాని ట్రిప్పులు మళ్ళీ విశాఖకు ప్రారంభించుకోవడం జరిగింది. మొత్తానికి ఈ ట్రిప్పుల కోసం అని చెప్పేసి ఇప్పటికే పర్యాటకులు చాలామంది ఇందులో పర్యటించేందుకు కూడా చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఆన్లైన్లో టికెట్లు కూడా బుక్ చేసుకోవడం జరిగింది. పదకొండు అంతస్తుల్లో ఉన్నటువంటి ప్రతి ఫ్లోర్లో కూడా అనేక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలతో పాటు విలాసవంతమైన లగ్జరీ రూమ్స్ కూడా ఇందులో ఉన్నాయి. కనుక దీంట్లో ఎవరైనా సరే ప్రయాణించాలంటే మాత్రం ఇటు ఆన్లైన్లో బుక్ చేసుకొని విశాఖ నుంచి ఎవరైతే టికెట్ బుక్ చేసుకుంటే ఇక్కడి నుంచి బయలుదేరడానికి ఇక్కడ ఒక అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి డైరెక్ట్గా పుదుచ్చేరి వెళ్తుంది. పుదుచ్చేరి మళ్ళీ చెన్నై చేరుకుంటుంది. మళ్ళీ చెన్నై నుంచి మళ్ళీ తిరిగి vishakapatnam రావడం జరుగుతుంది. ఇలా మూడు ట్రిప్పులు జరుగుతుంది ఈ నెలలోని. కనుక ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే ఇప్పటి నుంచి కూడా ఈ ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవచ్చు. కానీ విలాసవంతమైన నౌకలో ప్రయా విహారం అంటే మాత్రం నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. పర్యాటక ప్రేమికులు ఎవరైనా సరే ఉంటే ఇలా ఇటు లగ్జరీ టూర్ని మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని మనం చెప్పొచ్చు.